Hi, welcome to cook with me. Sankranti special ariselu. Ariselu ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా బియ్యాన్ని శుభ్రంగా కడిగి నాలుగు రోజుల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టిన బియ్యాన్ని రోజుకి ఒకసారైనా కడిగి నీళ్లు మార్చుకుంటే స్మెల్ రావు. ఇలా నాలుగు రోజుల పాటు నానబెట్టుకుంటే అరిసెలు అనేవి చాలా బాగా వస్తాయి. ఈ అరిసెల తయారీకి బెల్లం, వేయించడానికి సరిపడా నూనె, ఇంకా నువ్వులను కూడా వేసుకుంటారు. నానబెట్టిన తడి బియ్యాన్ని నాలుగవ రోజు దంపుడు మిల్లుకి పంపించి పిండిని మెత్తగా ఆడించుకోవాలి. మా చిన్నప్పుడైతే ఇంటి దగ్గరే దంచి పిండిని తయారు చేసేవారు. దీనికోసం ఉదయం నుంచి ఎంతో హడావిడి, ఇంకా పండగ వాతావరణం కూడా కనిపించేది. పిండిని ఈ విధంగా జల్లించుకుంటూ చేత్తో మధ్య మధ్యలో అదిమి పెట్టుకోవాలి. లేదంటే పిండిలో ఉన్న తడి ఆరిపోయి అరిసెలు అనేవి సరిగా రావు. ఈ విధంగా పిండి మొత్తం జల్లించిన తర్వాత చేత్తో పై పైన అదుముకోవాలి. ఇప్పుడు మరొక పక్క పాకం కోసం ఒక పెద్ద గిన్నెలో బెల్లం కొద్దిగా నీళ్లు పోసి బెల్లాన్ని కరగనివ్వాలి. పాకం వచ్చేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ అరిసెల తయారీ ఈజీ కాదండి. దీనికోసం ఇద్దరైతే ఖచ్చితంగా ఉండాలి. అలాగే వాళ్ళకి అరిసెలు చేయడంలో కూడా అనుభవం కలిగి ఉండాలి. ఇక్కడ వీళ్ళిద్దరూ మా ఇంటి దగ్గర ఉన్న పిన్ని ఇంకా అమ్మమ్మ అవుతారు. చెప్పాలంటే మా నాన్నమ్మ అరిసెలు చాలా బాగా చేస్తుంది, కానీ తనకి ఇప్పుడు ఓపిక లేక చేయట్లేదు. ఇక్కడ పాకం వచ్చిందా లేదా అని చూడడానికి ఒక గిన్నెలో నీళ్లు వేసుకుని పాకం వేసి చూసుకోవాలి. పాకం ఉండ కడితేనే పాకం వచ్చినట్టు. కొంచెం జారుగా వచ్చినా సరే ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పాకం వచ్చిందా లేదా అనేది చూద్దాం. చూడండి, పాకం వేయగానే అలా ఉండ చుడుతుంటే ఉండ తయారవ్వాలి. ఇది అరిసెలకి సరైన పాకం అవుతుంది. ఇప్పుడు అరిసెలు చాలా చక్కగా వస్తాయి. పల్లెటూరులో పిండి వంటలు చేయడానికి ఇలాగ కట్టెల పొయ్యిల్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. చూడండి, ఇది అరిసెల పాకం. ఈ రకంగా పట్టుకుంటే అరిసెలు అనేవి చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు పాకం గిన్నెని పొయ్యి నుంచి కింద పెట్టుకుని పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది చాలా త్వరగా వేసుకోవాలి. ఇప్పుడు వేస్తుంది నువ్వులండి. నువ్వులు మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. తర్వాత పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండిని వేసి కలిపే కొద్దీ చలివిడి గట్టిపడుతుంది కాబట్టి కలపడం కూడా చాలా కష్టమండి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేసి బాగా కలుపుకోవాలి. పిండి ముద్ద చేతితో తీసుకుంటే చేతిలోంచి జారకూడదు, కొంచెం గట్టి పెడుతుంటే సరిపోతుంది.
చూడండి, పిండి అనేది ఈ రకంగా కలుపుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు పిండి బిగిసిపోకుండా నూనె పోసుకోవాలి. ఇక్కడ మాకు కొద్దిగా తడిపిండి అనేది మిగిలింది. పిండి మిగిలిన పర్లేదు కానీ తడిపిండి తక్కువైతేనే ఇబ్బంది. ఇప్పుడు అరిసెలు వేయించడానికి పొయ్యి మీద మూకుడు పెట్టి నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడయ్యాక పిండిని చిన్న సైజు ముద్దలా తీసుకుని ఒక కవర్ మీద కానీ లేదా అరిటాకు మీద కానీ వేసి వేలితో ఇలా నొక్కి అరిసెని చేయాలి. అరిసెలు అటు మందంగాను మరి పలుచగాను చేయకూడదు. మందంగా వేస్తే లోపల పిండి పిండిగా వస్తాయి. పలుచగా చేస్తే అరిసెలు ఆయిల్లో వేసేటప్పుడు విరిగిపోతాయి. నేనైతే చాలా చోట్ల స్వీట్ షాపుల్లో చూశాను, దళసరిగా చిన్న చిన్న అప్పడాల్లో వేస్తారు. అవి అసలు తినడానికి కూడా బాగోవు. ఈ రకంగా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్ అరిసెలను అయితే మీరు టేస్ట్ చేస్తారు. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నూనె బాగా వేడయిన తర్వాతే అరిసెని తీసుకెళ్ళి నూనెలో వేయాలి. లేదంటే అరిసెలు నూనెని పీల్చేసుకుంటాయి. అరిసెలు తీయడానికి వీటినే ఉపయోగిస్తారు. వీటిని అబకలు అంటారు. అరిసెని రెండు వైపులా కూడా బాగా ఎర్రగా కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకుని వాటితో తీసుకోవాలి. చూడండి ఇక్కడ ఎలా తీస్తారనేది. చూసారు కదా, ఇక్కడ అరిసె చాలా మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఒక అబక మీద అరిసె పెట్టి ఇంకొక అబకతో నొక్కితే ఇలా ఆయిల్ మొత్తం కిందకు వచ్చేస్తుంది.
ఇదే విధంగా మిగిలిన అరిసెలను కూడా రెడీ చేసుకోవాలి.
ఈ వీడియో నేను సంక్రాంతికి ముందు పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ పండగ పనుల వల్ల కొంచెం లేట్ అయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.